ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీతో హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు కార్తికేయ. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి సక్సెస్ అయ్యి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించిన కార్తికేయ తమిళ్లో అజిత్కి విలన్గా కూడా నటించి మెప్పించారు. అయితే బెదురులంక సినిమా తర్వాత సైలెంట్ అయిపోయారు కార్తికేయ. సోషల్ మీడియాలో కూడా పెద్దగా కనిపించట్లేదు. అయితే కార్తికేయకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన భార్య పేరు లోహితారెడ్డి. వీరిది లవ్ మ్యారేజ్. లోహిత కూడా సోషల్ మీడియాలో చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు. అయితే ఈరోజు లోహిత తన సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. లోహితకి Karthikeya fans, family and friends congratulations తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ ఆమె షేర్ చేసిన గుడ్ న్యూస్ ఏంటంటే లోహిత రీసార్ట్ బిజినెస్లోకి అడుగు పెట్టారు. హైదరాబాద్లో అమీర్పేటలో లోరే రిసార్ట్స్ అండ్ కన్వెన్షన్ పేరుతో స్టార్ట్ చేశారు. వెడ్డింగ్స్ అండ్ ఈవెంట్స్ కూడా చేసుకునే విధంగా చాలా స్పేషియస్గా డిజైన్ చేశామని వెల్లడించారు లోహిత. ఆమె షేర్ చేసిన ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది. ఈ బిజినెస్లో లోహిత సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు.